ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. తెలంగాణ వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. తెలంగాణలో మూడు రోజులు వర్షాలు అయితే రాబోతున్నాయి. వాతావరణ శాఖ కీలక ప్రకటన అయితే విడుదల చేసిందనమాట. తెలంగాణలో రానున్న మూడు రోజుల పాటు తేలిక నుంచి మోస్తారు వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. రాష్ట్రంలో పలు జిల్లాల్లో అక్కడక్కడ ఉదయం వేళల్లో దట్టమైన పొగమంచు ఏర్పడే అవకాశం కూడా ఉందని తెలిపింది. వచ్చే వారం రోజుల్లో కనిష్ట ఉష్ణోగ్రతలో పెద్దగా మార్పు అయితే ఉండబోదని చెప్పింది. రాష్ట్రంలోకి కింది స్థాయి గాలులు ప్రధానంగా తూర్పు, ఆగ్నేయ దిశ నుంచి అయితే వీస్తున్నట్లు పేర్కొన్నారు. దీని ప్రభావంతో మనకి పదవ తారీఖు వరకు కూడా పదవ తారీఖు వరకు కూడా తెలంగాణలో వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే పదో తారీఖు వరకు కూడా మనకి తెలంగాణకు వర్షాలు అయితే పొంచి ఉన్నాయి. హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.